నీటి కోసం జరిగిందని కొద్దిమంది అంటారు ఈ యుద్ధం. ఇంకొద్ది మంది ఏం చెప్తారంటే అధికారం కోసం జరిగిందండి. నౌజ్ బిల్లా, ఇమామే హుసేన్ రజియల్లాహు గారు అధికారం కోసం ఫైట్ ఫైట్ చేశారండి. ఆయనకు అవసరం ఏంటండి? అధికారం కోసం ఫైట్ చేయాల్సిన అవసరం ఆయనకేంటండి? కొద్దిమంది అధికారం కోసం అంటారు. మరికొద్ది మంది ఏమంటారు, హజరత్ నౌజ్ బిల్లా హజరత్ ముఆవియా రదియల్లాహు తఆలా గారు కావాలని చేయించారండి. కాదు, ఈ మూడు రాంగ్, ఇవి ఈ మూడు తప్పే ఇవి. ఈ కర్బలా ఎందుకు జరిగింది, కర్బలా యుద్ధానికి కారణం ఏమిటి అంటే, యజీద్ ఎవడైతే ఉన్నాడో ఈ దౌర్జన్యపరుడు నాయకుడైపోతే ప్రజలు అతడి చేతుల మీద బయ్యత్ చేసేస్తే, అతన్ని నాయకుడిగా ఒప్పుకుంటే అతడి పరిపాలన ఎలా ఉంటుందో నెక్స్ట్. ఇప్పుడు ధర్మం తెలిసిన మాట ఎలా ఉంటుంది, అతని పరిపాలన ఎలా ఉంటుందో చూశారు వీళ్ళు, వీళ్ళంతా చూశారు. ఇప్పుడు యజీద్ ఎవరైతే ఉన్నారో ఇతడు దౌర్జన్యం చేస్తున్నాడు, ప్రజల మీద అన్యాయం చేస్తున్నాడు, దౌర్జన్యం చేసి మరీ బయ్యత్ చేయిస్తున్నాడు. హజరత్ హుసేన్ రదియల్లాహు గారు ఒప్పుకోలా. అయితే సోదరులారా, పెద్దలారా, అయితే ఇమామే హుసైన్ రదియల్లాహు గారు ఎప్పుడైతే బయ్యత్ చేయలేదో ఈ యొక్క యజీద్ తోటి మక్కాలో ఉండి తమ ఆరాధన తాము చేసుకుంటూ ఉంటారు. ఎవరు? హజరత్ ఇమాం హుసైన్ రదియల్లాహు. బాగా వినండి, ఆయనేమి యుద్ధానికి పనిగట్టుకొని రాలేదు, ఆయనకేమి రాజరికం యొక్క కోరిక లేదు. కేవలం మక్కాలో ఆయన తమ ఆరాధనలో తాము ఉంటే కూఫాలో ఉన్నటువంటి ప్రజలు హుతూత్ అంటే ఉత్తరాలు రాసి, అయ్యా హుసేన్ గారు మీరు కూఫా నగరం వచ్చేయండి, మేమందరం కూడా మీ చేతుల మీద బయ్యత్ చేయాలని చెప్పేసి చూస్తున్నాం, మీరు వస్తే మీ చేతుల మీద మేము బయ్యత్ చేస్తామని చెప్పేసి వాళ్ళందరూ ఉత్తరాల మీద ఉత్తరాలు, ఉత్తరాల మీద ఉత్తరాలు, ఉత్తరాల మీద ఉత్తరాలు రాస్తారు వాళ్ళు హజరత్ హుసేన్ రదియల్లాహు గారికి. అయితే హజరత్ హుసేన్ రదియల్లాహు తాలాను చాలా రోజులు వెళ్ళరు. ఈ ఉత్తరాలు ఎక్కువయ్యేసరికి ఏం చేస్తారంటే ముస్లిం బిన్ ఆకిల్ రదియల్లాహు తాలాను ఎవరైతే ఈయన సోదరుడవుతారు, ముస్లిం మీరు వెళ్ళి చూడండి అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయని చెప్పేసి పంపితే, అక్కడ ఎప్పుడైతే ముస్లిం బిన్ ఆకిల్ రది గారు వెళ్ళారో ఆయన చేతుల మీద పన్నెండు వేల మంది కూఫా ప్రజలు బయ్యత్ చేస్తారు. ఎన్ని వేలండి? పన్నెండు వేల మంది బయ్యత్ చేస్తారు హజరత్ హుసేన్ అలీ గారి యొక్క వైపు నుంచి ముస్లిం బిన్ ఆకిల్ గారి చేతుల మీద. వారు అప్పుడు ఉత్తరం రాస్తారన్నమాట. ఏమని? అయ్యా సోదరా హుసేన్, ఇక్కడ మీకు అందరూ కూడా అనుకూలంగా ఉన్నారు, మీరు ఒకడికి ఇక్కడికి వస్తే మిమ్మల్ని చూడగానే మొత్తం అందరూ బయటకు వచ్చి ఇంకా ఎక్కువగా మీకు సపోర్ట్ చేస్తారు, మీకు బయ్యత్ చేస్తారు.
అని చెప్పేసి ఆ ఉత్తరం రాసిన కారణంగా హజరత్ హుసేన్ రదియల్లాహు అన్హు గారు ఇంచుమించు డెబ్బై రెండు మంది, ఒక చారిత్రక పుస్తకాల్లో కొన్ని పుస్తకాల్లో నూట నలభై అని, కొన్ని పుస్తకాల్లో రెండు వందల నలభై మంది అని ఈ రకంగా ఉన్నాయి. ఇంచుమించు డెబ్బై నుంచి డెబ్బై రెండు మంది వారు ప్రయాణం అవుతూ ఉంటే ఫ్యామిలీ తోటి, అంటే మొత్తం కుటుంబ సభ్యులు, భార్య బిడ్డలు, మొత్తం బంధువులు అందరూ కూడా ఆయన యొక్క ఖాందానంతో కూడా బయలుదేరుతుంటే, ఆయన వంశమంతా కూడా బయలుదేరుతుంటే అబ్దుల్లా బిన్ అబ్బాస్ రలియల్లాహు ఆపుతానికి ట్రై చేస్తారు, ప్రయత్నిస్తారు. ఏమని? సోదరా, కూఫా వాళ్ళు అంత నమ్మకస్తులైతే కాదు, కూఫాలో ఉన్న ప్రజలు అంత నమ్మకస్తులైతే కాదు, మీరు వెళ్తే మీరు ఒంటరిగా వెళ్ళే వెళ్తే అది వేరే విషయం, కానీ మీ భార్య బిడ్డలు తీసుకెళ్ళడం అంత మంచిది కాదని చెప్పి అబ్దుల్లా బిన్ అబ్బాస్ గారు ఆపుతానికి ప్రయత్నిస్తారు. అంటే అబ్బాస్ గారి కుమారుడు ఈయన హుసేన్ రదియల్లాహు గారు ఏం చేస్తారంటే, ఇన్ని వేల మంది బయట అయ్యారని చెప్పి ముస్లిం బిన్ ఆకిల్ ఉత్తరం రాశాడు, ఇంతమంది సపోర్ట్ గా ఉన్నారంటే నేను వెళ్ళానంటే ఇంకా ఎక్కువ మంది సపోర్ట్ అవుతారు కదా అని చెప్పి ఈయన బయలుదేరిపోతూ ఉంటే ఇంతలో యజీద్కి ఈ విషయం తెలిసిపోద్ది. యజీద్కి ఏంటి ఈ విషయం తెలుస్తుంది, ముస్లిం బిన్ ఆకీల్ వచ్చి అక్కడ బయ్యత్ చేయిస్తున్నాడని చెప్పి, ఆ తర్వాత ఏమో ఇక్కడి నుంచి హుసేన్ రదియల్లాహు తాలాను గారు కూఫా బయలుదేరని చెప్పి బయలుదేరారని చెప్పి ఇవన్నీ తెలిసిపోయి జియాద్కి చెప్తాడు ఈ విషయాలన్నీ కూడా. జియాద్, నువ్వు వెళ్ళి మొత్తం అంతా కూడా అక్కడ చూడు, ముస్లిం బిన్ ఆకీల్ అనేటువంటి వ్యక్తి హుసేన్ రదియల్లాహు గారి వైపు నుంచి బయ్యత్ చేస్తున్నాడంట, వీళ్ళందరినీ కూడా కడతేర్చి హతమార్చి అని చెప్పేసి యజీదే చెప్తాడు. కొద్దిమంది అంటారు యజీద్కి సంబంధం లేదు, కాదు, యజీద్ చెప్తాడు, చారిత్రక పుస్తకాలు చూస్తే కదా తెలుస్తుంది. యజీద్ చెప్తాడు ఆ మాట. ఆ మాట యజీద్ చెప్పిన తరువాత ఈ జియాద్ వెళ్ళి ముస్లిం బిన్ ఆఖిల్ రదియల్లాహు తాలాను గారిని వెతికి ఒక స్నేహితుడి యొక్క ఇంట్లో దాక్కొని ఉంటే ఆయన్ని బయటికి తీసుకొచ్చి వాళ్ళందరి ముందు ఆయన కూడా హతమార్చేస్తాడు, షహీద్ చేస్తాడు. సోదరులారా, పెద్దలారా, ఎప్పుడైతే ఈయన షహీద్ అయిపోయారో అప్పుడు వీళ్ళు వెనకడుగేస్తారు కూఫా వాళ్ళు. అబ్దుల్లా ఇబ్న్ అబ్బాస్ అని గారు చెప్పినట్టుగా వీళ్ళ నమ్మకస్తులు కాదంటారు కదా ముందు, అయినా ఎల్లొద్దు హుసేన్, వీళ్ళంత నమ్మకస్తులు కాదంటారు కదా, అదే జరుగుద్ది అక్కడ. వీళ్ళంతా భయపడి తప్పుకుంటారు తప్పుకుంటారు. పన్నెండు వేల మంది కూడా ఉంటారు అక్కడ, నాలుగు వేల మంది అయిపోతారు. నేను చదివిన పుస్తకంలో అయితే, ఇస్లాం యొక్క చరిత్ర పుస్తకంలో అయితే ఇంకా తగ్గిపోయారు, మొత్తం ఎక్కువ శాతం ఫరారు అయిపోతారు అక్కడి నుంచి ముస్లిం బిన్ ఆఖిల్ గారు షహీద్ అయిపోయిన తర్వాత. అయితే వీరు బయలుదేరిన తర్వాత తెలుస్తుంది ఏమని చెప్పేసి, ముస్లిం బిన్ ఆఖిల్ అని గారు షహీద్ అయిపోయారని హుసేన్ అని గారికి తర్వాత తెలుస్తుంది బయలుదేరిపోయాక. ఈ లోపేమో యజీద్ చెప్పేశాడు, మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా కూఫా వెళ్ళనివ్వకూడదు హుసైన్ని రది అల్లాహు అన్హు.
హుస్సేన్ రజని గారిని వెళ్ళనివ్వకూడదు కూఫా అనేసరికి మార్గ మధ్యంలో అన్ని దిక్కుల నుంచి కూడా సైన్యాన్ని పంపేస్తాడు వీడు. ఈయన అన్ని వైపులా కూడా చూసుకుంటూ ఇంకా కూఫా ప్రదేశం ఏదైతే ఉందో అటువైపు నడుస్తూ వెళ్దామనేసరికి ఈ మార్గాలన్నీ కూడా బంద్ అయిపోతే అప్పుడు కర్బలా వైపు వెళ్తారు ఈయన. హజరత్ హుస్సేన్ అలీ గారు కర్బలా అనేటువంటి ప్రదేశంకి వెళ్తారు. అక్కడ అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఈ యొక్క జియాద్ సైన్యం అంతా కూడా వేసుకొని వచ్చి ఆపి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా వెళ్ళడానికి వీలు లేదని చెప్పి అంటాడు. ఆ రోజు ఏమిటంటే అనుకోకుండా నీళ్లు తెచ్చుకోరు వీళ్ళు, పగలు వీళ్ళంతా రాకముందు, సైన్యం రాకముందు నీళ్లు తెచ్చుకోరు. ఈలోపు వాళ్ళ ఆడవాళ్ళకి దాహం వేస్తుంది, పిల్లలకి దాహం వేస్తుంది, అందరికీ దాహం వేస్తుంది. ఒక యాభై మంది వెళ్ళి నీళ్లు తెచ్చుకుందామంటే ఆ యాభై మందిని కూడా తరిమి కొట్టేస్తారు వీళ్ళు. ఎవరు? జియాద్ యొక్క మనుషులు. యజీద్ ఎవరినైతే పెట్టాడో జియాద్ వాళ్ళ మనుషులు, వీళ్ళంతా కలిపి తరిమేస్తారు అక్కడి నుంచి. ఆ నీళ్లు దొరకవు, వారు చాలా బాధపడుతూ ఉంటారు. అయితే ఆడవాళ్ళంతా గోలెట్టి ఏడుస్తూ ఉంటారు, అయ్యయ్యో రేపు యుద్ధం జరుగుతుంది, ఆ యుద్ధంలో నా భర్త చనిపోతారు హుసైన్, మరియు మగవాళ్ళు కూడా చనిపోతారు అని చెప్పేసి భయపడి ఏడుస్తూ ఉంటే హజరత్ హుసైన్ రజని గారు దగ్గరికి వెళ్ళి ఏమంటారంటే, ఆ యొక్క ఏదైతే టెంట్ వేశారో అక్కడికి వెళ్ళి ఏమంటారంటే, మీరు ఇలాగా భయపడుతూ ఉండకండి, శత్రువులకి మనం బలహీనంగా ఉన్నామని అనుమానం వస్తుంది, అసలు భయపడొద్దని చెప్పేసి హుస్సేన్ అలీ గారు సంజాయించి వస్తారు అక్కడి నుంచి. వచ్చిన తర్వాత జియాద్ ఎవరైతే ఉన్నాడో, ఈ జియాద్ ఒకడును షిమర్గాడ్ అని ఒకడు ఉంటాడు, ఇద్దరు. మీరు అనుకుంటారేమో కొద్దిమంది ఏంటి ఆడు అన్నారు, ఇంకా నేను ఆడు తక్కువ అంటున్నాను భయ్, లానతుల్లా, అల్లా యొక్క శాపం విరుచుకుపడుగాక. అలాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క మనవడు హజరత్ ఇమాం హుసేన్ అలీ గారు ఆయన్ని అడ్డుపడిపోతారు. అడ్డుపడిపోతే ఆయన అక్కడ హుసేన్ అలీ గారు ఏమంటారంటే మూడు విషయాలు చెప్తారు ఆయన. మూడు విషయాలు. జియాద్, మీరు మమ్మల్ని విడిచిపెట్టండి, నేను మళ్ళీ మక్కా వెళ్ళి మక్కాలో నేను ఆరాధన చేసుకుంటూ నా జీవితం గడిపేస్తాను, నన్ను విడిచిపెట్టండి, నా యొక్క కుటుంబాన్ని విడిచిపెట్టండి, మళ్ళీ వెళ్ళిపోతాం మేము, వెనక్కి వెళ్ళిపోయి మా ఆరాధన మేము చేసుకుంటాం, జీవితం అంతా అందులో గడుపుకుంటాం. లేదా ఇస్లాంని అంతం చేయాలనేటువంటి కోరికగా ఉన్నటువంటి కొందరు దుష్టులు ఎవరైతే ఉన్నారో ఆ బార్డర్కి నన్ను పంపించండి, వారితో యుద్ధం చేశానా నేను షహీద్ అయిపోతాను. మూడోది అంటారు హజరత్ హుస్సేన్ రదియల్లాహు అన్హు గారు మూడు విషయాలు అక్కడ మాట్లాడతారు. ఏమని చెప్పేసి, లేదా నన్ను నేరుగా దమిష్క్ ఎక్కడైతే యజీద్ ఉన్నాడో అక్కడికి పంపించండి, ఎలాగైతే హసన్ నా సోదరుడు అమీరే ముఆవియా రజని గారితో బయతయ్యి వాళ్ళిద్దరూ మాట్లాడుకొని సంధి చేసుకొని కుదుర్చుకొని గొడవలు లేకుండా వాళ్ళు ఆ రోజుల్లో తీర్మానం చేసుకున్నారో నేను కూడా యజీద్తో అలా మాట్లాడుకొని తీర్మానం చేసుకుంటానయ్యా అంటే ఈ జియాద్ గాడు మాత్రం ఒప్పుకోడు, ఒప్పుకోడు, నేను వెళ్ళనివ్వను అని చెప్పి అంటాడు.
అనగానే అవతల వైపు నుంచి శత్రువులు, అందులో ఉన్నటువంటి చాలా మంది ఉన్నారు హజరత్ హుసేన్ రజీ గారి యొక్క అంతం చేయడానికి. వీళ్ళంతా ఎవరు? ఎవరైతే ఉత్తరాలు రాసి రండి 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 అని ప్రాణం తీస్తారో వాళ్ళలో వాళ్ళే. అదే అక్కడ ఇమాం హుసేన్ అలీ గారు గుర్తు చేస్తారు, ఓ కూఫావాసులారా, నేను మదీనాలో మా నాన్న మా తాతగారి యొక్క ఉన్నటువంటి ప్రదేశంలో ఉండి అల్లా యొక్క ఆరాధన చేసుకుంటే అక్కడ నన్ను ఉండనివ్వలేదు మీరు. నేను మక్కా వచ్చి అక్కడ ఆరాధన చేసుకుంటే అక్కడ కూడా ఉండనివ్వలేదు, నాకు ఉత్తరాలు రాస్తూనే ఉన్నారు మీరు. ఇప్పుడు నేను ఇక్కడికి దమిష్కి వెళ్ళిపోతారా అంటే అక్కడ కూడా నన్ను వెళ్ళనివ్వట్లేదు. మీరు ఉత్తరాలు రాసింది నిజం కాదా? మీరు నన్ను రమ్మని వేడుకుంది నిజం కాదా? ఈ మాటలన్నీ కూడా హుసేన్ అలీ గారు చెబుతూ చెబుతూ అక్కడ హుసేన్ రజని గారు ఒక గొప్ప ప్రసంగం ఇస్తారు. అక్కడ ఏమంటారంటే, ప్రజలారా, నేను హజరత్ అలీ ఫాతిమా యొక్క కుమారుణ్ణి, నేను అంతిమ దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ప్రియాతి ప్రియమైన మనవణ్ణి. నా జీవితంలో నేను ఎప్పుడు వాగ్దాన భంగం చేయలేదు, నమాజుని ఒక్క నమాజ్ కూడా కజా చేయలేదు, ఎప్పుడు కూడా ఏ ముస్లింని నేను బాధ పెట్టలేదు. మీరు నా ప్రాణం తీయాలనుకుంటున్నారా? మీరు నన్ను హత్య చేయాలనుకుంటున్నారా? హజరత్ హుసేన్ రది అల్లాహు తాలాను గారు ఈ మాటలు మాట్లాడుతూ ఉంటే అందులో ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తులు త్వర త్వరగా హుసేన్ అలీ గారి వైపు వచ్చేస్తారు, మేము ఈ యొక్క పాపం పనికి పూనుకోలేమని చెప్పేసి. ఎప్పుడైతే హుసేన్ రది అల్లాను గారి వైపు వీళ్ళిద్దరూ వచ్చారో ఆ శత్రువులు మాత్రం యుద్ధం చేయడానికి వస్తూ ఉంటే హజరత్ హుసేన్ రది అల్లాను గారి వైపు నుంచి ఒక యోధుడు వెళ్తాడు, ఆ యొక్క శత్రువులతో పోరాడతారు. పోరాడుతూ పోరాడుతూ ప్రాణాలు కోల్పోయి అక్కడే భూమి మీద పడిపోతారు. మళ్ళీ శత్రువులు వచ్చారు, హుసేన్ అలీ గారి వైపు నుంచి మళ్ళీ మనుషులు వెళ్ళారు, మళ్ళీ వెళ్ళి వాళ్లతో యుద్ధం చేస్తూ చేస్తూ అక్కడే ప్రాణాలను కోల్పోయారు. ఎంతవరకు వచ్చింది అంటే హజరత్ హుసేన్ రది అల్లాహు తాలాను గారి యొక్క ఆ సందర్భంలో వారు ఉన్నటువంటి ప్రదేశం ఏదైతే ఉందో మొహర్రం నెల, కర్బలా యొక్క ప్రదేశం గురించి చెప్తున్నాను. మొహర్రం నెల అరవై ఒకటవ హిజ్రీ సంవత్సరం పదవ తారీఖు హజరతే హుసేన్ రది అల్లాహు తాలాను గారు ఒక పాపాత్ముడైనటువంటి ఒక దుష్టుడి యొక్క పరిపాలన నుంచి ప్రజల్ని రక్షించడం కోసం ప్రాణాలు అర్పించేశారు హజరతే హుసేన్ రది అల్లాహు గారు. హజరత్ హుసేన్ రది అల్లాహు తాలాను గారి వైపు నుంచి శత్రువుల్ని హతమార్చడానికి ఒకరి తర్వాత ఒకరు వెళ్తున్నారు. శత్రువులు వేల సంఖ్యలో ఉన్నారు, వీరు ఇంచుమించు డెబ్బై రెండు మంది. వారితో యుద్ధం చేస్తూ చేస్తూ ప్రాణాలను కోల్పోతున్నారు. ఆఖరికి హజరత్ హుసేన్ రది అల్లాహు తాలాను గారి యొక్క సమయం వచ్చింది.
హజరత్ హుసేన్ రది అల్లాహు తాలాను గారు ఎంత మహాసూరుడు మరియు ధీరుడు అంటే, వారు ఖడ్గాన్ని తిప్పుతూ ఉంటే అక్కడ ఉన్నటువంటి శత్రువులు కూడా ఆశ్చర్యపోయారు. హుసేన్ యొక్క వీర ప్రతాపాన్ని చూసి అల్లాహు అక్బర్ కబీరా, ఇలాంటి వీరుని మేము ఎప్పుడూ చూడలేదని చెప్పేసి హజరత్ హుసేన్ రది గారు శత్రువులు అలా హతమారుస్తున్నారు. వారు దగ్గరగా నేరుగా వచ్చి వారిని ఎదుర్కోలేక దూరం నుంచి బాణాలు వేస్తున్నారు. డెబ్బై గాయాలతో హజరతే హుసేన్ రది అల్లాహు అన్హు గారు సత్యం కోసం ప్రాణాన్ని ఆ రోజు కోల్పోయి ఆ రోజు నేల మీద ఒరిగారు. సోదరులారా, సోదరీమణులారా, సత్యం అసత్యం మధ్య జరిగిన యుద్ధం కర్బలా. సత్యం అసత్యం మధ్య జరిగిన యుద్ధం కర్బలా. ఈ రోజు ఆ హుసేన్ రది గారి పేరు మనం చెప్పుకుంటాం, కానీ దౌర్జన్యం మన వాళ్ళే చేస్తుంటారు. మన వాళ్ళ మీద మనం ఆపం, మాకు సంబంధం లేదన్నట్టుంటాం. అందుకే అల్లమా ఇక్బాల్ రహమతుల్లాహి ఒక మాట చెప్తారు, కతలే హుసైన్ అసల్ మే మర్ గయే యజీద్, కతలే హుసైన్ అసల్ మే మర్ గయే యజీద్, ఇస్లాం జిందా హోతా హై హర్ కర్బలా కే బాద్. అల్లాహు అక్బర్ కబీరా. వీర మరణం పొందింది హుసేన్ రది అల్లాహు తాలాను గారు పేరుకి, కానీ చచ్చింది మాత్రం యజీదే. చచ్చింది యజీద్ చచ్చిపోయాడు. వీరమరణం హుసేన్ అలీ గారు పొందారు, చచ్చింది నిజంగా యజీద్ చచ్చిపోయాడు. ప్రతి ఇస్లాం యొక్క ధర్మం ఎప్పుడు కూడా ఒక కర్బలా తర్వాతే బ్రతుకుతుంది, ఎప్పుడు బ్రతికినా.
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, మనలో చాలామంది అల్లా దయ వల్ల ఉమ్రా ప్రయాణం చేయడానికి సిద్ధమవుతారు, అంటే తయారవుతారు. కానీ తెలిసిన వాళ్ళు లేరని, తెలుగులో చెప్పేవాళ్ళు లేరని, లేదా మాకు దగ్గరుండి ఎవరు ఉమ్రా చేయించే వాళ్ళు ఉండరు అని చెప్పి భయపడుతూ ఉంటారు. అందుకే మన Telugu Islam యూట్యూబ్ ఛానల్ తరపున ముఫ్తీ ముదస్సిర్ గారు అల్లా దయ వల్ల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆగస్టు మొదటి వారంలో ఒక గ్రూపును తీసుకుని ఉమ్రాకి బయలుదేరుతున్నారు. మీలో ఎవరైనా ముఫ్తీ ముదస్సిర్ గారితో ఉమ్రాలో ప్రయాణం చేయాలి అనుకుంటే ముఫ్తీ సాబ్ number eight double three two nine three two nine seven టూకి కాంటాక్ట్ చేయండి. ఈ ఉమ్రాలో ముఫ్తీ సాబే మీతో స్వయంగా ఉండి ఉమ్రా చేయిస్తారు. అదేవిధంగా అక్కడ ముఖ్యమైన ప్రదేశాలను చూపించి తెలుగులో వివరిస్తారు. ఇన్షా అల్లాహ్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.